నమస్తే, SR-Media స్వాగతం. విజయనగరం శ్రీ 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 పైడితల్లి అమ్మవారి ఉత్సవాలలో భాగంగా కీలకమైన ఘట్టం సిరిమాను మహోత్సవం సంబంధించి గంట్యాడ మండలం కొండతామరాపల్లి గ్రామంలో సాక్షాత్కరించిన శ్రీ పైడితల్లి అమ్మవారి ప్రతిరూపంగా భావించే సిరిమాను వృక్షాన్ని బుధవారం నాడు ఆంధ్రప్రదేశ్ మాజీ deputy speaker Kolagatla Veerabhadraswamy YSR Congress party కుటుంబ సభ్యులతో దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సాంప్రదాయబద్ధంగా మేళతాళాలు, బాజా భజంత్రీలతో గొడ్డలిపెట్టుతో అమ్మవారి ఉత్సవానికి నాంది పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏటా పైడితల్లి అమ్మవారి సిరిమాను చెట్టును దర్శించుకొని గొడ్డలి పెట్టును వేయడం జరుగుతుందని తెలిపారు. అమ్మవారి చల్లని దీవెనలు జిల్లా ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నారు. కార్యక్రమంలో వైసీపీ జిల్లా సమన్వయకర్త కోలగట్ల వీరభద్రస్వామితో పాటు కుమార్తె కోలగట్ల శ్రావణి, అల్లుడు ఈశ్వర్ కౌశిక్, వైసీపీ నగర mayor Vempadapu Vijayalakshmi, municipal floor leader SVV Rajesh, YCP జిల్లా ప్రధాన కార్యదర్శి సంగంరెడ్డి బంగారునాయుడు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర కార్పొరేటర్లు, యువజన విభాగ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మరియు ప్రస్తుత వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతరోత్సవంలో ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా విజయదశమి వచ్చిన తర్వాత సోమవారం నాడు తొలేలోత్సవం, తర్వాత వచ్చే మంగళవారం నాడు సిరిమానోత్సవం అనేది అత్యంత వైభవంగా సాంప్రదాయ ప్రకారంగా జరుగుతున్నాయి. దానికన్నా ముందు అమ్మవారు కళలో ఈ సంవత్సరం కొండతామరపల్లిలో స్వప్నంలో లభ్యమయ్యును. ఈరోజు ముహూర్తాన శుభముహూర్తాన ఈరోజు చెట్టు తీసే కార్యక్రమం కూడా మన మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు గారు, తర్వాత ఎమ్మెల్సీ గారు గాలి శ్రీనివాసరావు గారు, ఎస్ఎస్వి మా ఈవో గారు, అందరూ ఈ గ్రామస్తులు అందరూ సహాయ సహకారాలతో, ఆర్డీఓ గారు అందరూ సహాయ సహకారాలతో ఈరోజు చెట్టు తీసే కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. నిన్న మాత్రం వర్షం పడింది, కానీ ఈ రోజు మాత్రం వర్షం మాత్రం పడదు. అత్యంత వైభవంగా అదే సూచన మనకి. కాబట్టి భక్తులందరూ కూడా రేపు 6, 7వ తారీఖున అమ్మవారిని దర్శించుకొని, సిరిమాను దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ రోజు తెలియజేస్తున్నాం. జై పైడిమాంబ.
జై జై పైడిమాంబ.